సివిల్స్లో ర్యాంకు సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు ఆ యువకుడు. అయితే జాతీయ స్థాయిలో నిర్వహించే ఈ పోటీల్లో ర్యాంకు తెచ్చుకోవడం అంటే ఆషామాషీ కాదు. అందుకోసం నిరంతరం కష్టపడాలి. ఒకటి రెండు ప్రయత్నాలకు నిరుత్సాహపడకూడదు. ఒకసారి ప్రిలిమ్స్, ఇంకోసారి ఇంటర్వ్యూలో విఫలమైనా వెనుకడుగు వేయలేదు. 5 సంవత్సరాల పాటు కష్టపడ్డాడు. నాలుగో ప్రయత్నంలో ఏకంగా 173వ ర్యాంకు సాధించి విజయ బావుటా ఎగురవేశాడు. తనే నల్గొండకు చెందిన ధీరజ్ రెడ్డి. మరి ఈ విజయంలో అతనికి ఎదురైన ఆటుపోట్లు ఏమిటో, వాటిని ఆ ర్యాంకర్ ఎలా అధిగమించాడో ఇప్పుడు తెలుసుకుందాం.
తాజాగా వెలువడిన యూపీఎస్సీ ఫలితాలలో 173 ర్యాంకు సాధించిన ధీరజ్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఈ విజయం ఆయనకి ఎలా సాధ్యమైంది అనే విషయాలను తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి.
Thanks అండి.
మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు, ఎలా చదివారు, ఎట్లా ఇది సక్సెస్ సాధించారు?
నేను ఓయూసీడీ నుంచి గ్రాడ్యుయేట్ని అండి, బీఏ గ్రాడ్యుయేట్ని. నేను ఐటీడీఎల్ నుంచి డ్రాప్ అవుట్ అయ్యండి అండి సెకండ్ ఇయర్లో 2016లో. అప్పటి నుంచి నేను క్రిస్టియన్స్ ఎడ్యుకేషన్ చేశాను. ఇది నాది 4th attempt, optional anthropology. మా father retired junior college principal అండి, mother retired teacher, English teacher junior కాలేజ్లో, హై స్కూల్లో. నేను అల్వాల గ్రామం అండి నాది, నల్గొండ జిల్లా. నేను పుట్టింది పెరిగింది అక్కడే 10th తరగతి దాకా. 12th నుంచి ఇంటర్మీడియట్ నుంచి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నానండి.
ఎన్ని ఇయర్స్ మీరు కష్టపడ్డారు ఇది?
ఆల్మోస్ట్ ఆల్ 2019 నుంచి అండి. సో 5 years నాది, 5 years journey, long journey. So కంటిన్యూస్గా ఇంకా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయండి. సివిల్స్ అంటే అన్ప్రిడిక్టబిలిటీ చాలా ఉంటుంది. మీరు చాలా కష్టపడతారు, అందరు కష్టపడతారు, బట్ సబ్జెక్టివిటీ ఉంటుంది పేపర్లో. మీరు ఎట్లా రాస్తారు, వాళ్ళకి నచ్చుతుందా లేదా కూడా చాలా డిపెండ్ అవుతుంది. So yeah, but hard work finally pay off అయింది నాకైతే.
ఫస్ట్ నుంచి మీరు చిన్నప్పటి నుంచి ఐఏఎస్ అవ్వాలని కలలు కానీ దీని వైపు వెళ్ళారా, లేకపోతే ఎలా కలిగింది ఐఏఎస్ అవ్వాలి, ఇట్లా అవ్వాలి అని?
నాది లైక్ చిన్నప్పటి నుంచి కాదండి, నేను గ్రాడ్యుయేషన్ టైంలో నాకు డిసైడ్ చేసుకున్నాను ఇటువైపు రావాలి అని. ఇన్స్పిరేషన్ అయితే ఇనిషియల్గా ఫాదర్ అండి. వాళ్ళు లైక్ మా father mid day meals arrange చేసేవాళ్ళు జూనియర్ కాలేజ్లో. అప్పుడు నేను చూశాను లైక్ ఆ జూనియర్ డిగ్రీ ఒక గవర్నమెంట్ స్కూల్కి వచ్చే వాళ్ళు, కాలేజ్కి వచ్చే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫుడ్ అనేది చాలా ఎసెన్షియల్ ఎలిమెంట్. అక్కడ నేను చూశాను లైక్ ఒక చిన్న ఎలిమెంట్, మనకి చిన్న ఎలిమెంట్ లాగా అనిపిస్తుంది కానీ వాళ్ళకి చాలా సిగ్నిఫికెంట్గా వెళ్తుంది అది. అదే సివిల్ సర్వీస్కి వచ్చి మీరు మనం చేయడానికి ట్రై చేస్తే అది ఇంకా చాలా హయ్యర్ స్కేల్లో వెళ్తుంది, ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడ నేను అలా డిసైడ్ అయ్యానండి సివిల్ సర్వీస్కి రావాలి అని.
ఇన్నేళ్ల ప్రిపరేషన్లో మీరు తెలుసుకున్నది ఏంటి?
నేను తెలుసుకుంది ఏంటి అంటే మన మీద మనకు నమ్మకం ఉండాలండి. లైఫ్లో ఏం చేయాలన్నా కూడా వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే దానికంటే కూడా మీకేం కావాలని తీసుకోవడానికి మీకు ఆ కరేజ్ ఉండాలి, ఆ ధైర్యం ఉండాలి. మీరు తప్పు చేయట్లేరని మీకు తెలిసినప్పుడు మీరు ఏం చేస్తున్నారో మీకు మీ ఆలోచనని నిజం చేసుకోవడానికి మీకు ఆ ధైర్యం ఉండాలి. అండ్ రెండోది ఏంటంటే కష్టపడాలి, అన్నీ పక్కన పెట్టేయాలి. కొన్నిసార్లు ఫంక్షన్స్ కానీ రిలేటివ్స్ని కలవడం కానీ ఇవన్నీ ఎక్కువ చేయలేరు, కొంచెం ఐసోలేటెడ్గా ఉండాలి. బట్ it requires, అది అవసరం పడుతుంది. అండ్ నాకు తెలిసింది ఏంటంటే మీ ఇంటెన్షన్స్ కరెక్ట్ ఉంటే మీరు ప్రాపర్గా వర్క్ చేస్తే మీరు అనుకుంది మీకు దొరుకుతుంది.
మీరు ఇంతకుముందు జాబ్ ఏమైనా చేస్తూ అది చదివే వాళ్ళ, లేకపోతే కంటిన్యూస్గా దీనికోసమే దీని ప్రిపరేషన్లోనే మీరున్నారా?
లేదు, వర్క్ ఏం చేయలేదండి. నేను was continuously preparing for services. 2019 నుంచే was in preparing for services.
2019 నుంచి 2024 వరకు ప్లాన్ ఎలా చేసుకున్నారు? ఇప్పటి ఈ సక్సెస్ వరకు ఎలా జరిగింది మీ జర్నీ?
ప్లానింగ్ ఇయర్ ఒక 1 ఇయర్లో కొంచెం ఇంప్రూవ్ చేసుకున్నాను అనుకుంటున్నానండి. నేను నా వీక్నెసెస్ ఇక్కడ ఉన్న కొంచెం ఐడెంటిఫై చేశాను. స్కోరింగ్ ఏరియాస్లో ఎక్కువ వర్క్ చేశాను, టైం పెట్టడం కానీ స్మార్ట్ వర్క్ చేశాను. పేపర్స్ ఎక్కువ రాశాను నేను ఎస్ఐకి, ఎస్ఐ స్కోరింగ్ పేపర్ అనమాట, అందులో తక్కువ వచ్చాను నాకు. ఎస్ఐలో ఎక్కువ టెస్ట్ రాశాను నేను, ఆంథ్రపాలజీ ఆప్షనల్లో ఎక్కువ రాశాను. అండ్ లైక్ ఎక్కువ వర్క్ చేశాను, టైం ఎక్కువ ఇచ్చాను అనమాట. ఇంకా పాలిటీ పేపర్ మాకు ఒకటి ఉంది, GS2, ethics paper, వీటిలో ఎక్కువ మార్క్స్ వస్తాయి, వాటి మీద చేశాను. అండ్ నా స్ట్రెంగ్స్ మీద కూడా వర్క్ చేశాను. ఇంటర్వ్యూలో నాకు సెకండ్ అటెంప్ట్లో ఇంటర్వ్యూలో 182 వచ్చి ఉండే, అప్పుడు దాని మీద కూడా నేను వర్క్ చేశాను, వర్క్ డౌన్ my interview. అది కూడా ఒక 10 మార్క్స్ ఎక్కువ రావాలి, 190స్లో రావాలని ట్రై చేశాను. మార్క్ షీట్ చూడలేదు, <laughs> చూస్తే అర్థమవుతుంది ఎందులో వచ్చాయని. ఇట్లా సిస్టమేటిక్గా టెస్ట్ రాశాను, నోట్స్ చేసుకున్నానండి నేను, షార్ట్ నోట్స్ రివిజన్కి హెల్ప్ అయ్యేటట్టు, తక్కువ టైంలో అయిపోవాలి అని ఏదైనా కూడా షార్ట్ నోట్స్ ఉండే, రివిజన్ చేస్తుండే ఎక్కువ, కొత్త కొత్తవి చదవకుండా, అండ్ టెస్ట్ ఎక్కువ రాశాను. సో దానివల్ల వర్క్ అయింది అనుకుంటున్నాను.
మీకు ఈ ప్రాసెస్లో బాగా టఫ్ అనిపించిన సబ్జెక్ట్ ఏంటి?
టఫ్ సబ్జెక్ట్ అంటే టఫ్ అంటూ ఉండదండి, మీకు ఎక్కువ ఎందులో వర్క్ చేస్తారో అది మీకు ఈజీ అనిపిస్తుంది. ఎక్కువ తెలిస్తే ఈజీ, తెలియకపోతే టఫ్, అంతే. స్పెసిఫిక్గా టఫ్ ఏమి ఉండదు. బట్ టఫ్ చెప్పాలి అంటే ఆప్షనల్ కొంచెం ఇయర్ పేపర్ కొంచెం డిఫికల్ట్గా ఇచ్చారు, పేపర్ 1.
ఇంటర్వ్యూలో మిమ్మల్ని ఏ విధంగా క్వశ్చన్స్ అడిగారు, ఎలా మీరు అది క్లియర్ చేశారు?
యాక్చువల్లీ స్టార్టింగ్ రాజ్ శుక్లా సార్ అనగానే నేను డిఫెన్స్ అవి అడుగుతాను అనుకున్నాను. ట్రాన్స్క్రిప్ట్స్లో అంతే ఉంటుంది, ఏఐ గురించి అడుగుతారు సార్, డిఫెన్స్ గురించి అడుగుతారు అని. బట్ ఈసారి నన్ను మోస్ట్లీ నావెల్స్ గురించి అడిగారు, ఇంగ్లీష్ క్లాసిక్ నావెల్స్, నా హాబీ నుంచి అడిగారు 6 క్వశ్చన్స్ అన్నీ రాజ్ శుక్లా సార్. తర్వాత మేడం తీసుకొని ఇతను ఇంగ్లీష్ అంటున్నాడు, ఇండియన్ రూట్స్ ఉన్నాయి ఇతనికి అని మొత్తం వేదాస్ నుంచి స్టార్ట్ చేసింది. హిస్టరీ బ్యాక్గ్రౌండ్ ఉండే, వేదాస్ ఏంటి, 4 వేదాస్ ఏముంటాయి, వాటి థీమ్స్ ఏంటి, సబ్ ఎలిమెంట్స్ ఏముంటాయి, ఉపనిషత్స్ గురించి చెప్పు అని అడిగింది. అలా ఇంకా హిస్టరీ మైథాలజీ గురించి వెళ్ళిందండి. పాలిటిక్స్లో మైథాలజీ ఇంపార్టెంటా, మైథాలజీ హిస్టరీని రిప్లేస్ చేయగలుగుతుందా అని అడిగారు. సో అన్నిటినీ నేను బాగా హ్యాండిల్ చేశాను, నవ్వుతూ with smile I handle it. So అది పాజిటివ్గా వర్క్ అయింది అనుకుంటున్నాను నేను.
ఈ సక్సెస్ సాధించాక మీ రియాక్షన్ ఎలా ఉన్నది? మీ పేరెంట్స్ సంతోషం ఎలా అనిపించింది వాళ్ళ కళ్ళలో సంతోషం చూసాక?
అంటే నాకంటే ఎక్కువ మా పేరెంట్స్ హ్యాపీగా ఉన్నారండి. మా డాడీ వాళ్ళు లైక్ సొసైటీ ప్రెషర్ వాళ్ళు అంతా వాళ్ళు తీసుకున్నారు నా మీద పడకుండా. అంత క్వశ్చన్స్ కానీ ఏమన్నా కానీ వాళ్ళు ఫేస్ చేశారు, మా మమ్మీ కానీ మా డాడీ కానీ, ఎందుకు అక్కడి నుంచి వెనక్కి వచ్చారు అది ఇది అని. సో ఈరోజు ఇంకా మా పేరెంట్స్ని ఎవరు అలాంటి క్వశ్చన్స్ అడగరు అని హ్యాపీగా ఉంది నాకు.
యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వాలి అనుకున్నప్పుడే మనం ఫస్ట్గా కొన్ని బ్రీఫ్గా కొన్ని చేసుకుంటాం కదా, ఇవి ప్రిపేర్ అవ్వాలి అసలు ఎలా చూసుకున్నారు? అంటే ఫస్ట్ ఏదైనా వీడియోస్ చూసి, లేకపోతే ఎవరైనా గైడెన్స్, అసలు మీ గైడెన్స్ ఏంటి అసలు?
మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ప్రీవియస్ ఇయర్ పేపర్స్ చూడాలండి మీరు. క్వశ్చన్స్ ఏం క్వశ్చన్స్ అడుగుతున్నారు and syllabus and previous years questions most important. Themes A themes మీద అడుగుతున్నారు, ఏ టాపిక్స్ మీద రిపీట్ చేస్తున్నారు చూసుకోవాలి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మీ నోట్స్ రాసుకోవాలి. నోట్స్ రాయకపోతే మీరు రివైజ్ చేయలేరు, ఎందుకంటే మీకు ఐడియా ఉంటుంది 9 పేపర్స్ ఉంటాయండి.
మార్నింగ్ 9 to 12 అయిపోగానే 2 to 5 మళ్ళీ ఎమ్మటే పేపర్ ఉంటుంది. హార్డ్లీ 1 అవర్ దొరుకుతుంది మీకు రివైజ్ చేయడానికి. It's all about revision and presentation. ఎంత ఎక్కువ రివైజ్ చేస్తే మీరు అంత రిటైన్ చేసుకుంటారు. And you have to identify topics and fundamental rights అలా ఉంటాయి పాలిటీలో. కొన్ని స్కోరింగ్ పేపర్స్ ఉంటాయి, పాలిటీ కానీ, ఎథిక్స్ కానీ, ఎస్సే కానీ, ఆప్షనల్ కానీ. సో మీ స్ట్రెంగ్స్ ఐడెంటిఫై చేయాలి. ఎందులో మీకు వస్తున్నాయి అనుకుంటే అందులో ట్రై చేయాలి. అండ్ ప్రెజెంటేషన్లో డయాగ్రామ్స్ ఎక్కువ గీయాలండి. యూనిక్గా అనిపిస్తుంది వాళ్ళకి. వాళ్ళు 10,000 పేపర్ చెక్ చేస్తారు. మీ పేపర్లో వాళ్ళకి ఏదైనా యూనిక్గా కనిపిస్తే ఎక్కువ మార్క్స్ వేస్తారు. సో that is అనమాట. మీకు అది మనకు అనిపిస్తుంది అరే డయాగ్రామే కదా అంతా ఉంటుందని, బట్ అదే చాలా డిఫరెన్స్ చూపిస్తుంది. 1 మార్క్ 1 మార్క్ 20 మార్క్స్ తేడా వస్తుందండి ప్రతి క్వశ్చన్లో మీకు 1 మార్క్స్ వస్తాయి. So it will take lot of difference.
2019 to 2024 వరకు మీకు బాగా హార్డ్గా అనిపించిన ఇయర్ ఏదైనా ఉందా?
యాక్చువల్లీ 2021లో నేను ఇంటర్వ్యూ దాకా వెళ్ళాను. ఇప్పుడే అయిపోతుంది అనుకున్నాను. ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు సపోర్ట్గా ఉండే ఇది అయిపోతుంది అని నా పేపర్స్ మీద, బట్ అది అసలు అవ్వలేదు. 16 మార్క్స్ పోయిందండి అప్పుడు సెకండ్ అటెంప్ట్లో. నెక్స్ట్ ఇయర్ ప్రిలిమ్స్ పోయింది నాకు. 5 డేస్లోనే రిజల్ట్స్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ ఉండే, అది క్లియర్ అవ్వలేదు థర్డ్ అటెంప్ట్లో. That was the lowest point అండి. ఆ తర్వాత ఇంకా ఆ 1 ఇయర్ I took అనమాట, కన్సాలిడేట్ చేసుకోవడానికి చూశాను.
చాలా మంది యూపీఎస్సీకి ట్రై చేసినప్పటికీ కొంత వేల మందిలో మాత్రమే దీంట్లో సక్సెస్ అవుతాడు ఎవ్రీ ఇయర్. వాళ్ళు ఏది ఓవర్కమ్ చేస్తే సక్సెస్ అవ్వగలుగుతారు ఒక సక్సెస్ఫుల్ మెన్గా? మీరేం చెప్తారు యూపీఎస్సీ ఆస్పిరెంట్స్కి?
ఫస్ట్ థింగ్ ఏంటి అంటే you should love the process. ఈ సబ్జెక్ట్స్ని మీరు ఇష్టపడి నేర్చుకుంటే and you have to have a purpose, ఎందుకు చేస్తున్నాము అని. Let it be like ఇది మీరు నేర్చుకుంటే రేపటి నాడు మీరు సెలెక్ట్ అవుతే మీరు ఒక మంచి ఆఫీసర్లా ఉండగలుగుతారు, సొసైటీని ప్రాపర్గా సర్వ్ చేయగలుగుతారు, మీకు ఆ క్వాలిటీస్ వస్తాయి అని. It's process of becoming అనమాట. మీరు క్యాపబిలిటీస్ బిల్డ్ చేసుకుంటున్నారు, ఆ స్తోమత మీరు తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే ఇది లేకపోతే మీరు ఒక సర్వీస్ ఆఫీసర్ లాగా మీరు బాగా చేయలేకపోతుంది. సో ఈ ఇన్స్పిరేషన్ మీకు ఉంటే, లేదా సొసైటీకి చేయాలని మీకు ఏదో ఒక కోర్ ఉండాలి, ఒక మోటివేషన్ ఉండాలి. అది ఉంటే you will be through అండి. రెండోది వర్క్ చేయాలి. తప్పు ఎక్కడ చేస్తారంటే మోస్ట్లీ టెస్ట్ రాయాలండి. చాలామంది వాళ్ళు ఏమనుకుంటారంటే నేను నా ప్రిపరేషన్ ఇంకా అయిపోలేదు, నేను ఇంకా రాయాలి అని. అది తప్పు అసలు చేయకూడదు. ఎవరిదే అయిపోదు, నాది నేను రాసేటప్పుడు కూడా నాది అయిపోలేదు. It's never ending process. Everything under sun they can ask anything. ఈ ఇయర్ అయితే ఏమడిగారు, ఇంటర్నేషనల్ ఐఓఎం గురించి అడిగారండి పేపర్ 2లో. లైక్ ఫ్యాడ్స్ అని ఒక క్వశ్చన్ అడిగారు GS1లో. అది ఎవరు ఊహించారు అడుగుతారని. సో ఎలా ఉండాలంటే ఏ క్వశ్చన్ అయినా మీరు on the thinking on the feet అంటారు. ఆ మూమెంట్లో ఆలోచించి హ్యాండిల్ చేయగలుగుతారు. Because అదే టెస్ట్ చేస్తారు. రేపు సివిల్ సర్వెంట్ అయినప్పుడు మధ్యరాత్రి ఒక డిజాస్టర్ అయింది, అర్త్క్వేక్ అయింది, ఫ్లడ్ అయిందని సడన్గా మీకు కాల్ చేస్తారు. ఆ మూమెంట్లో లేచి మీరు హ్యాండిల్ చేయగలుగుతారు అది టెస్ట్ చేస్తారు త్రూ అవుట్ the process.
మీరు ఏ బుక్స్ ఎక్కువ చదివారు, వేటిని ఎక్కువ ప్రిఫర్ చేశారు?
నేను మొత్తం స్టాండర్డ్ బుక్సే అండి మోస్ట్లీ. GS1కి అయితే సేమ్ NCERTs చదివాను. ఇది స్పెక్ట్రమ్ బుక్ ఉంటుంది హిస్టరీ కోసం, నార్మల్ లో బుక్ ఉంటుంది వరల్డ్ హిస్టరీ కోసం. జాగ్రఫీకి వస్తే జీసీ లియాంగ్, గోచి లియాంగ్ ఉంటుంది. ఇంకా మాజిద్ హుసేన్ బుక్ చదివానండి నేను. మినరల్స్ అవన్నీ ఇండియన్ జాగ్రఫీ అందులో స్పెసిఫిక్గా ఉంటుంది. సొసైటీకి అయితే నాది ఆంథ్రపాలజీ కాబట్టి మోస్ట్లీ అంత అందులోనే కవర్ అయిపోయింది. లేకపోతే NCERTs and test సిరీస్లో మోస్ట్లీ అయిపోతుంది ఫార్మర్ విజన్లో.
GS 2కి వస్తే ఇంకా లక్ష్మీకాంతే, it's like Holy Bible పాలిటీకి. ఆ తర్వాత ఆర్పీఐ యాక్ట్ ఉంటుంది, అది నేను తీసుకున్న సెక్షన్స్ అన్ని రాసుకున్నాను ఒక షీట్లో. అండ్ కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వాలి. Any monthly magazine, PIB and PRS అవి చూశాను. హిందూ అండ్ న్యూ ఎక్స్ప్రెస్ చదివేవాడిని నేను ఈ ఫోర్త్ అటెంప్ట్కి. GS 3కి వస్తే లైక్ అది చాలా comprehensive, static and current affairs రెండు ఇంపార్టెంట్. శంకర్ తీసుకున్నాను నేను ఎన్విరాన్మెంట్ కోసము. ఎకానమీ కోసం అయితే నేను శ్రీరామ్ ఐఏఎస్ నోట్స్ చదివానండి. మృణాల్ కూడా వీడియోస్ చూశాను నేను, I practice them. ఆ సెక్యూరిటీ కోసం అది రాజీవ్ అహేర్ బుకే అండి. ఇంకా టెస్ట్ సిరీస్ నుంచి చాలా వచ్చాయి. Toppers copies, this is the most important thing. ఆమె శృతి శర్మ కాపీస్ నుంచి చాలా వాల్యూ యాడ్ చేసుకున్నానండి నేను. పేపర్ 2కి అయితే కోర్ట్ కేసెస్ ఈసారి నేను GS 2లో 6 6 6 7 కేసెస్ రాశాను. పేపర్ 4లో it's very important you write examples. ఎథిక్స్కి చాలా సోర్సెస్ ఉన్నాయి. డీకే బాలాజీ బుక్ ఉంది. కేస్ స్టడీస్కి ఎగ్జాంపుల్స్ కోట్స్ రాశాను ఈసారి. సెక్షన్ ఏలో చాలా ఎగ్జాంపుల్స్ రాశానండి నేను. కాన్స్టిట్యూషన్ గురించి రాశాను, కోట్స్ రాశాను, 4-5 ఎగ్జాంపుల్స్ రాశాను నేను. మేబీ అలా వర్క్ అయి ఉంటుంది. ఆప్షనల్కి అయితే ఇంకా there is a long list of standard books. అది నాదీమ్ హుస్సేన్ బుక్స్ ఉన్నాయి. అక్షయ్ జైన్ బుక్ కూడా తీసుకున్నాను. అండ్ టాపర్ నోట్స్ చదివాను నేను. రోజా రాజన్ది బుక్ ఉంటుంది, like she wrote the notes paper 2 కోసం. పేపర్ 1కి అమిత్ నారాయణ ఉన్నాడు, 2022 టాపర్. అబ్బాయి నాకు ఫ్రెండ్, తను తెలుసుండే. తన నోట్స్ కూడా I took lot of from them. So toppers copies నుంచి కన్సాలిడేట్ చేసుకున్నాను.
మీ ఎయిమ్ ఏంటండి?
నా ఏమైతే to the best of my capabilities serve చేయాలి సొసైటీని అనుకుంటున్నాను. సో మోస్ట్లీ ఐపీఎస్ వస్తుందండి. So law and order set చేయడానికి ట్రై చేస్తాను. మార్జినలైజ్ సెక్షన్కి యాక్సెసిబుల్గా ఉండాలి, వెనుకబడిన వర్గాల కోసం యాక్సెసిబుల్గా ఉండాలి, జస్టిస్ జరగాలి, న్యాయం జరగాలని చూస్తానండి. ఎగ్జామ్స్ CGL రాశానండి 2019లో అప్పుడు. బట్ ఇంకా దాని తర్వాత నేను ఇది ఒకటే గోల్ కావాలని వేరే ఏది రాయలేదు.
సో ఇది 173 ర్యాంక్ సాధించిన ధీరజ్ రెడ్డి గారు చెప్తున్న విషయాలు. కష్టపడి సాధిస్తే ఏది అసాధ్యం అనేది లేదని వారు చెప్తున్నారు. కెమెరామెన్ పురుషోత్తంతో అనుష, ETV news, Hyderabad.